Audio Jungle. Audio Jungle.
ఉద్యమం చేస్తే లేకపోతే పని చేయడం స్టార్ట్ చేస్తే, ఉద్యమం పోరాటాలు కాదు, ముగ్గురు అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి ఉమ్మడి లక్ష్యం కోసం పని చేయడం ప్రారంభిస్తే సంఘం అనేది ఏర్పడుతుంది. అది అది యాక్చువల్గా ఈ సంఘం. ఇప్పుడు మనకేంటి దేని మనం ఇప్పుడు ఈ రోజు మాట్లాడుకోబోయేదంతా కూడా సామాజిక అంటే సామాజిక పరమైన అంశాలే, వేరే విషయాలు ఏం మన సంబంధం లేదు, పొలిటికల్ సంబంధం లేదు, కులపరమైన వ్యవహారం సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. మనం ఓన్లీ సమాజం, సమాజంలో మనుషులు, సమాజంలో మనుషుల మధ్య మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవడం ఎలాగ సరిగ్గా లేదు కాబట్టి ఎలా మెరుచుకో మెరుగుపరుచుకోవాలి, ఎలా మంచిగా ఎలా చేసుకోవాలి, దాని గురించి మన ఫోర్ ఫాదర్స్ ఎవరైతే చేసినటువంటి పోరాటాలు ఏంటి, దాని నుంచి మనం ఏం పొందాము, మనం చేయవలసినటువంటి మన కర్తవ్యం ఏంటి, అది స్పష్టంగా తెలుసుకోవడం గురించే మనం ఈరోజు ఆదివారం నాడు మీరు అందరూ వచ్చారు, మనందరం కలుసుకున్నాం. ఇలాగ మరొక ఆనందకరమైన విషయం ఏంటంటే హాలు ఎయిటీ ఎయిటీ కాదు నైంటీ పర్సెంట్ ఆఫ్ ఉమెన్తో నిండిపోయింది. అది అది అంటే దానికి కారణం ఏంటంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా తెలంగాణ బ్యాంక్స్ ఆఫ్ స్టేట్ ప్రెసిడెంట్గా విజయకుమారి మేడం, ఉమెన్, రెండు రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా ఎవరు లేరు, ఆవిడే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఆవిడ ఎన్నికయ్యారు. అంతా చాలా దాని ఇంపాక్ట్ ఏమో తెలుస్తుంది, కనబడుతుంది. యాక్చువల్గాను ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటారంటే ఏ దేశమైన అభివృద్ధి కూడా ఆ దేశంలో ఉన్నటువంటి ఉమెన్ యొక్క ప్రోగ్రెస్ బట్టే దాన్ని అంచనా వేయగలం అంటారు. సో అది ఏ ఉద్దేశం అయితే ఏ ఉద్దేశంతో అయితే మేడం ప్రెసిడెంట్గా అందరం ఎన్నుకున్నామో.
నా పేరు బద్రు నాయక్, నేను సామాజికవేత్తను. ఇవాళ ప్రధానంగా ఖమ్మం నగరంలో టీటీడీసీలో బాంసెఫ్ మరియు వీరనారి మళ్ళా ఆశయ సాధన సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రాజకీయ శిక్షణా తరగతుల్లో ఇవాళ మెజారిటీ ప్రజలకు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, రాజ్యాంగాన్ని ఎట్లా పటిష్టంగా అమలు చేయాలి, ఇవాళ డెబ్బై ఐదు ఏళ్ల స్వతంత్ర భారతావనిలో రాజ్యాంగ ఫలాలు కొన్ని వర్గాలకే, వాళ్ళ కొన్ని శక్తులకే వాళ్ళ అంకితమవుతున్న దశలో ఈ కొన్ని మనువాద సంస్థలు, కొన్ని బ్రాహ్మణవాద సంస్థలు రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఇవాళ మెజారిటీ ప్రజలకి దక్కాల్సిన వాటా, అధికారం, హక్కులు దక్కకుండా చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని యథాతథంగా అమలు చేయాలని చెప్పి మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలకి అంతిమంగా మీరు పాలకులు కావాలంటే మీ ఓట్లు మీరు వేసుకుని అంతిమంగా మనం రాజ్యాధికారం కావాలని చెప్పి వాళ్ళ బాంసెఫ్, వీరనారి మహిళా ఆశయ సాధన సమితి, బహుజన జేఏసీ, నంగారవేరి లాంటి సంస్థలు వాళ్ళను వాళ్ళని సన్ని సన్నిద్ధం చేస్తూ ఇవాళ బాంసేపు ఇవాళ భారత రాజ్యాంగం ప్రాముఖ్యత, భారత రాజ్యాంగం అమలు గురించి వాళ్ళ మహిళలకి, మెజారిటీగా ఉన్నటువంటి మహిళలకి ముందుగా రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించి ఒకరోజు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. దీనికి చాలామంది మహిళలు పాల్గొని పాల్గొని జయప్రదం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా రాజ్యాంగం అమలు చేస్తూ రాజ్యాధికారం వైపు శిక్షణ జరగడానికి వచ్చినటువంటి బాంసెఫ్ ప్రతినిధులకు అందరికీ.